హాయ్ అండి, welcome to LavanyaRandoms. ఇది one more video from Swathi fabric store, Secunderabad shop. ఇవాటి వీడియోలో మీకు చూపించే కలెక్షన్స్ అన్నీ ఫ్యాబ్రిక్ ఫ్లాట్ 150 రూపీసే. వీళ్ళ దగ్గర రెగ్యులర్గానే క్వాలిటీ చాలా బాగుంటుంది. అంటే పింట్రెస్ట్ కానీ Instagram కానీ సెలబ్రిటీస్ ఫొటోస్ మీరు ఏదైనా మంచి ఫ్యాబ్రిక్తో డిజైన్ చేసిన డ్రెస్ చూస్తే అది వీళ్ళ దగ్గర తీసుకున్నదే ఉంటుంది. అండ్ క్వాలిటీ అయితే నార్మల్గానే చాలా బాగా మెయింటైన్ చేస్తారు. సేల్లో పెట్టినవి కూడా ఆఫ్కోర్స్ వాటిలో మిగిలిన కొన్ని పీసెస్ సేల్లో పెడుతూ ఉంటారు కాబట్టి ఇవైనా క్వాలిటీ బాగుంటుంది, మనం కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. Boutique వాళ్ళకి ఇంకా మంచి ఆపర్చునిటీ. కమింగ్ శ్రావణ మాసమే కాబట్టి పిల్లలకైనా ఎవరికైనా కుట్టించాలి అనుకుంటే పీసెస్ లాగా తీసుకొని మ్యాచప్ చేసుకొని కూడా కుట్టించుకోవచ్చు. డీటెయిల్స్ అన్నీ వీడియోలోనే ఉంటాయి. ఇది ఆన్లైన్ డెలివరీస్ అయితే కొంచెం కష్టమేనండి, డైరెక్ట్ వాకిన్ అవ్వండి షాప్కి. సో మీరు మోడల్స్ కూడా చూసుకోగలరు అండ్ Shopping కూడా ఈజీగా కంప్లీట్ చేసుకోగలరు.
హాయ్, ఇవాళ మీకు రా సిల్క్లో వెరైటీస్ చూపిస్తా. ఇవన్నీ వచ్చేసి ఆఫర్ ఐటమ్స్. ఇది చూడండి, చాలా మంచి మంచి ఐటమ్స్ ఉన్నాయి రా సిల్క్. ఇది చిన్నపిల్లలకి కుర్తాస్కి కూడా బాగుంటుంది. దీనికి కింద ధోతీలు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఫంక్షన్స్కి కూడా చాలా మంచిగా ఉంటుంది. మెన్స్ కుర్తాస్కి కూడా బాగుంటుంది, ఉమెన్స్కి బ్లౌజెస్కి కూడా బాగుంటుంది. ఇలాంటి దాంట్లో మన దగ్గర చాలా డిజైన్స్ అండ్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కొన్ని డిజైన్స్లో మల్టిపుల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్లో ఓన్లీ 1-2 కలర్స్ ఉన్నాయి. బట్ స్టైల్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. జరీ వర్క్ ఉంది, థ్రెడ్ వర్క్ ఉంది, మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ ఉంది. అట్లా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడండి రా సిల్క్ ఇట్లా. ఇది చూడండి, ఇది మల్టీ కలర్ థ్రెడ్ వర్క్. ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు చూడొచ్చు, ఇక్కడ నుంచి అక్కడ వరకు అన్ని రా సిల్కే ఉన్నాయి. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, స్మాల్ బూటీస్, పెద్ద బూటీస్ ఇవన్నీ ఉన్నాయి. ఇంకా ఏమిటంటే special rate flat 150 rupees meter, just 150. Plain raw silk కూడా రాదు మీకు ఆ రేట్లో. మీకు మొత్తం బూటీస్. ఇది ఐటమ్ చూడండి ఎంత మంచిగా ఉంది. మెన్స్ కుర్తాస్కి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంట్లో వచ్చే సీజన్ ఏమిటంటే వెడ్డింగ్ సీజన్, ఎస్ శ్రావణ మాసం వెడ్డింగ్ సీజన్. చాలా మందిలో ఏమిటంటే బ్లౌజెస్ గిఫ్ట్ ఇస్తారు. జనరల్గా ప్లెయిన్ బ్లౌజెస్ ఇస్తారు 70-80 రూపీస్. కొంచెం బడ్జెట్ పెంచేసి ఇది 80-80 సెంటీమీటర్స్ 1-1 మీటర్ కూడా ఇస్తే మంచిగా ఉంటుంది. 80 తీసుకుంటే 120లో బ్లౌజ్ పీస్ వస్తుంది. పెద్ద పన్నా 80లో కూడా మంచిగా అవుతుంది బ్లౌజ్. ఇట్లా blouse pieces gifting blouse pieces కోసం కూడా చాలా మంచిగా పనికి వస్తుంది. దీంట్లో కలర్స్, డిజైన్స్ ఇగోండి.
కొన్ని సిల్వర్ ఉన్నాయి, కొన్ని Gold ఉన్నాయి, కొన్ని Gold సిల్వర్ ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి దీంట్లో. చూపిస్తా చూడండి. ఇది ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది, చెక్స్ ఉంది, బూటీస్ ఉన్నాయి, సూపర్ ఎక్స్క్లూజివ్ ఉంటాయి. ఇదైతే మీరు చిన్నపిల్లలకి కుర్తాస్, చాలా చాలా మందికి మేము కుర్తాస్కి కూడా ఇచ్చినాం చిన్నపిల్లలకి. బాగుంటుంది. కాంట్రాస్ట్ కలర్ బాటమ్స్ వేసుకుంటే, ధోతీస్ వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. చూడండి, బూటీ స్టైల్లో ఉంది, ఆల్ ఓవర్ స్టైల్లో ఉంది. ఎస్, ఇది చూడండి, ఇగోండి ఆల్ ఓవర్ స్టైల్లో థ్రెడ్ వర్క్. ఇంకా ఏమిటంటే మన దగ్గర ఏదైనా ఐటమ్ తీసుకోండి మీరు, ఆల్ ఓవర్ స్టైల్లో తీసుకోండి, బూటీ స్టైల్లో తీసుకోండి. జనరల్గా వేరే షాప్స్లో తీసుకుంటే మీరు చాలా దూరం దూరం వస్తాయి బూటీస్. మన దగ్గర చూడండి బూటీ స్టైల్లో కూడా ఉంటాయి, దగ్గర దగ్గర బూటీస్ ఉన్నాయి మీకు. ఆల్ నియర్ నియర్ బూటీస్ ఉంటాయి బూటీ స్టైల్లో తీసుకుంటే. ఇదిగోండి ఎంత మంచిగా ఉంది. ఎస్, జుమ్కాస్. ఇగోండి ఇది థ్రెడ్ వర్క్ స్టైల్లో ఉంది, థ్రెడ్ అండ్ మిర్రర్ కాంట్రాస్ట్ కలర్లో. ఇగోండి మొత్తం నీట్ వర్క్, వర్క్ కూడా చూడొచ్చు మీరు, ఎక్కడ కూడా కాంప్రమైజ్ లేదు. చాలా అంటే చాలా నీట్ వర్క్ ఉంది, బూటీ స్టైల్లో ఉంది. కలర్స్ కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ ఆల్ కలర్స్ ఉన్నాయి మన దగ్గర, అన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇగోండి ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇవి Gold వర్క్, కొన్ని సిల్వర్ వర్క్ కూడా ఉన్నాయి. ఇగోండి ఇగోండి ఇది వచ్చేసి సిల్వర్ వర్క్, ఇవి కూడా చాలా మంచిగా ఉంటాయి. ఇంకా Gold బ్లౌజెస్ ఏదైనా సాడీకి మ్యాచ్ అవుతుంది ఈ కలర్ అయితే Gold. ఇట్లా Gold బ్లౌజెస్. ఇగోండి మొత్తం పర్ల్ వర్క్ ఉంది. ఇది మీరు చూడొచ్చు. ఇగోండి Gold అండ్ సిల్వర్. ఇంకా క్లాత్ వెరైటీ, క్లాత్ క్వాలిటీ కూడా సూపర్ ఉంటుంది. ఇది చూడండి, మీకు చూస్తే అర్థమవుతుంది, క్లాత్ కూడా మంచిగా ఉంటుంది. ఇది gold and silver work, multi colour work. ఇది చూడండి మల్టీ కలర్. ఇట్లా చాలా డిజైన్స్ ఉన్నాయి, మీరు చూడొచ్చు. చాలా అంటే చాలా డిజైన్స్ ఉన్నాయి. మెజెంటా కలర్, మళ్ళీ same gold and silver work. ఇట్లా మల్టిపుల్ కలర్స్, కలర్సే కాకుండా డిజైన్స్. పెద్ద బుట్టి కావాలంటే పెద్ద బుట్టి, చిన్న బుట్టి కావాలంటే చిన్న బుట్టి, ఆల్ ఓవర్ స్టైల్లో కావాలంటే ఆల్ ఓవర్ స్టైల్లో, దూరం దూరం బూటాస్లో కావాలంటే దూరం దూరం బూటాస్లో. ఇగోండి ఇది బ్లాక్.
ఇగో ఇట్లా చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇగోండి, ఇవన్నీ raw silk item. Yes, 25th June వరకు ఆఫర్ ఉంది. ఇవన్నీ ఆఫర్లో ఉన్న ఐటమ్స్. ఇంకా ఇవే కాకుండా కొంచెం మల్టీ కలర్ స్టైల్లో కూడా ఉంది, చెక్స్లో పెద్ద పెద్ద డిజైన్. దీంట్లో అయితే కలర్స్ కూడా ఉన్నాయి. ఇగోండి, ఇలాంటి దాంట్లో ఇంకా డిజైన్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉన్నాయి. మీరు ఇక్కడ చూడొచ్చు డిజైన్స్. ఇంకా ఇదే సేమ్ చెక్స్ స్టైల్లో ఇగోండి ఎలిఫెంట్ డిజైన్ ఉంది, లీఫ్ డిజైన్ ఉంది. ఇది సేమ్ డిజైన్. ఇగోండి సేమ్ డిజైన్ డిఫరెంట్ కలర్. ఇట్లా కలర్స్లో కూడా ఉన్నాయి మన దగ్గర. ఇగోండి, ఇది మొత్తం కుందన్ వర్క్. ఇది చూడండి, పెద్ద డిజైన్స్ దగ్గర దగ్గర ఉంటాయి బూటీస్, మీరు చూడొచ్చు. ఇది వచ్చేసి మొత్తం కుందన్ వర్క్ ఉంది. ఇది ఆల్ ఓవర్ నీమ్ జరీ యాంటిక్ షేడ్లో ఉంది. ఇది చూడండి, Gold పైన యాంటిక్ షేడ్ ఆల్ ఓవర్ ఉంది, నీమ్ జరీ స్టైల్. వర్క్ ఫినిషింగ్ చూడొచ్చు మీరు, చాలా మంచిగా ఉంటుంది. ఇది చూడండి, బ్లాక్ విత్ సిల్వర్. ఇంతకుముందు బ్లాక్ విత్ Gold చూపించినాను కదా, అట్లనే బ్లాక్ విత్ సిల్వర్. ఇది చూడండి, అవును సీక్వెన్స్ స్టైల్లో ఉంది. ఇగోండి, Gold పైన multi colour all over with mirror. మీరు ఏమైనా కావాలంటే ఇలాంటి వెరైటీస్ మాకు Video కాల్ చేయొచ్చు, ఎందుకంటే చాలా వెరైటీస్ ఉన్నాయి కదా, అన్నీ ఓపెన్ చేసి చూపించలేం. మీరంటే మీరు స్పెసిఫిక్ ఏమైనా కలర్స్ ఉన్నాయా, మీకు ఏమైనా కలర్ చాయిస్ ఉందా అది చెప్తే పర్టికులర్ అది కలర్స్లో డిజైన్ చూపిస్తాం. కాదు అన్నీ మిక్స్ కావాలి, కొన్ని ఓపెన్ చేసి చూపించండి అంటే ఓపెన్ చేసి కూడా చూపిస్తాం. మీరు Video కాల్ చేస్తే మంచిది, మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇగోండి, ఇది ఏమిటంటే మొత్తం self thread work with mirror work. ఇది చూడండి, ఇది కూడా ఎల్లో విత్ సిల్వర్. ఇగోండి ఎల్లో సిల్వర్. ఇట్లా దీంట్లో కలర్స్ ఉన్నాయి చూడండి. స్పెసిఫిక్ డిజైన్లో మనకి బ్లూ కలర్ ఉంది, రెడ్ కలర్ ఉంది. ఇట్లా కొన్ని డిజైన్స్లో కలర్స్ ఉంటాయి, కొన్ని డిజైన్స్లో ఉండవు. కొన్ని డిజైన్స్లో 4 4 5 5 కలర్స్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్లో కలర్స్ లేవు.
ఇగోండి, ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో చాలా మంచి ఐటమ్. ఇంకా ఏమిటంటే రేంజ్ వైజ్ చాలా మంచిగా ఉంది, Flat 150. ఇగోండి, yellow and pink combination. Pink Sarees తీసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇట్లనే కుర్తాస్కి తీసుకున్నారనుకోండి, హల్దీ ఫంక్షన్స్కి పింక్ లేకపోతే ఆరెంజ్ కలర్ ధోతి లేకపోతే ప్యాంట్ కుట్టుకుంటే బాగుంటుంది. ఇది చూడండి, మొత్తం thread work, red and royal blue. ఇది కుందన్ స్టైల్, అన్ని వెరైటీస్ ఉన్నాయి. ఇగోండి కుందన్ వర్క్, Gold సిల్వర్. ఇది చూడండి, పర్ల్ వర్క్, ప్యారెట్ గ్రీన్. ఈ కలర్ అయితే చాలా రేర్ ఉంటుంది. దీనికి జస్ట్ Gold ధోతీస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలాంటివి చాలా వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర, కలర్స్ కూడా ఉన్నాయి. ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, అన్ని వెరైటీస్ తీసి తీసి చూపిస్తాం మీకు. ఇంకా 1 1 మీటర్ కట్ చేసి ఎక్కువగా కావాలంటే కూడా ఇస్తాం. ఇగోండి, మొత్తం హెవీ. ఇట్లా గ్రేస్, గ్రీన్స్, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి చూడొచ్చు మీరు. ఇది చూడండి, ఇది వచ్చేసి గ్రీన్, ఇది వచ్చేసి గ్రే, ఇది పింక్. అన్ని కలర్స్ ఉన్నాయి మన దగ్గర, ఏ కలర్ లేదని కాదు. ఆల్మోస్ట్ ఆల్ రన్నింగ్ కలర్స్ కూడా ఉన్నాయి. Black, reds, greys, greens, pinks. ఇట్లా ఏమైనా కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి, మేము మీకు అన్ని వెరైటీస్ చూపిస్తాం. Thank you.